అఖండ, వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి, తాజాగా డాకు మహారాజ్ ఈ సినిమాల ద్వారా బాలయ్య బాబు మళ్లీ ట్రాక్లోకి వచ్చారు. కొన్ని సినిమాలు థియేటర్ కలెక్షన్ల పరంగా పెద్ద హిట్స్ కాకపోయినా ఓవర్సీస్, డిజిటల్, శాటిలైట్ రైట్స్ ద్వారా బాగా సంపాదించి నిర్మాతలకు లాభాలే తెచ్చాయి. ఇక అభిమానులకు మాత్రం వంద శాతం ఫుల్ ఫీల్ ఇచ్చాయి. ఇప్పుడు బాలయ్య బోయపాటి శ్రీను కాంబోలో Akhanda 2 వస్తోంది. సింహ, లెజెండ్, అఖండ ఈ కాంబో మూడు సినిమాలు హ్యాట్రిక్ హిట్స్ ఇచ్చాయి. ఇప్పుడు Akhanda 2తో డబుల్ హ్యాట్రిక్ టార్గెట్. ప్రస్తుతం జార్జియాలో షూటింగ్ జరుగుతోంది. ఈ నెలలోనే మెజారిటీ షూట్ పూర్తయ్యేలా ఉంది. జూలై చివర్లో లేదా ఆగస్ట్ మొదట్లో టోటల్ షూటింగ్ కంప్లీట్ చేయాలనే ప్లాన్. సెప్టెంబర్లో దసరా కానుకగా రిలీజ్కు సిద్ధమవుతోంది Akhanda 2. అయితే పవన్ కళ్యాణ్ ఓజీ సినిమా కూడా అదే సమయంలో రావచ్చనే టాక్ ఉంది. కాబట్టి రెండు సినిమాల మధ్య కాస్త గ్యాప్ పెడితే ఇద్దరికీ మంచి కలెక్షన్లు వస్తాయని భావిస్తున్నారు. ఏదేమైనా సెప్టెంబర్లో అభిమానుల కోసం మాస్ బొనాంజా గ్యారంటీ.